ఏడాదిలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధిశాఖ ద్వారా చేపట్టిన అభివృద్ధి పనుల వివరాలను ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివేదికలో వెల్లడించారు. ఒక్క వెయ్యి మూడు వందల పన్నెండు కిలోమీటర్ల మేర నాలుగు వందల నలభై తొమ్మిది బీటీ రోడ్లు, ఆరు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టారు.
గత ఐదేళ్ల కాలంలో రాష్ట్రం నియంతృత్వ పాలకుల పాలనలో నలిగిపోయిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి ఏడాదిగా చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై ప్రగతి నివేదిక విడుదల చేశారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చే వారిలో విశ్వాసం నింపామని, అలానే కేంద్ర ప్రభుత్వం కూడా అభివృద్ధి కార్యక్రమాలకు అండగా నిలుస్తోందని పవన్ వెల్లడించారు. సీఎం చంద్రబాబు అనుభవం, దూరదృష్టి, నాయకుని పాలనలో రాష్ట్రం ముందుకెళ్తోందని అన్నారు. రాబోయే నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధికి చిరునామాగా మారుస్తామని ఆయన అన్నారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా వివిధ పనులకు ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించారు. గిరిజన ప్రాంతాలకు రోడ్ల నిర్మాణంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ రోడ్లకు మరమ్మతులు చేపట్టారు. ఉపాధి నిధులతో నాలుగు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్ల నిర్మాణం, గ్రామాలను కలిపేలా రెండు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల బీటీ రోడ్ల నిర్మాణం, డెబ్బై ఎనిమిది వేల నీటి కుంటలు, ఇరవై రెండు వేల ఐదు వందల గోకులాల షెడ్ల నిర్మాణం, పదిహేను వేల పశువుల నీటి తొట్టెల నిర్మాణం చేపట్టారు. పద్దెనిమిది వందల డెబ్బై ఏడు నివాస ప్రాంతాలకు తొలిసారిగా రహదారి సౌకర్యం కల్పించారు. పదకొండు వందల ముప్పై ఏడు గిరిజన గ్రామాలకు రహదారుల సమస్యలను పరిష్కరించారు. వారికి డోలీ వేతలు చెరిపివేసి అభివృద్ధిని చేరువ చేస్తూ విద్య, వైద్య, ఉపాధి సౌకర్యాలు పొందే అవకాశం కల్పించారు.